గతంలో ఎప్పుడూ కూడా ఎక్కడా కూడా జరగలేదు. ఈ నియోజకవర్గంలో అసలుకి అలా కొట్టడం అనేది లేదు. మరి నిన్న సాయంత్రం 6 గంటలకు సుమారు ఈదా సామిరెడ్డి సీనియర్ నాయకుడు, సర్పంచ్ చేశాడు, ఎంపీపీ చేశాడు, యార్డ్ చైర్మన్ చేశాడు. 65 సంవత్సరాలు సుమారు ఆయనకి. ఆయన పట్టుకొని రెండు కాళ్ళు రెండు చేతులు నరికేశారు. ఎంత దుర్మార్గమైన విషయమో ఒకసారి అందరూ కూడా ఆలోచన చేయండి. గతంలో ఎప్పుడు ఎలాంటి సిచ్యువేషను కాపు కాసి కారు ఆపి కొట్టడం అనేది గతంలో ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఎప్పుడు కూడా లేదు. మరి ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి కొన్ని గ్రామాల్లో. ఇప్పుడు కూడా మరి వైసీపీ నాయకులు గ్రామం వదిలిపెట్టి వెళ్ళిపోయారు. వాళ్ళు వస్తే చంపేస్తారు. అంటే ఎక్కడన్నా గొడవలు జరిగి చిన్న చిన్న ఏమైనా జరిగినా కానీ ఇట్లా అంటే చంపుతారా మనుషుల్ని? చంపే పరిస్థితి తీసుకొస్తారా? ఒకసారి ఆలోచన చేయండి. ఈ నియోజకవర్గం ఎటుపోతుందో ఒకసారి గ్రామంలో ప్రజలందరూ కూడా అందరూ అన్ని గ్రామాల్లో కూడా ఆలోచించుకోండి. ఇలాంటి సంస్కృతి ఈ నియోజకవర్గానికి పట్టిందంటే దరిద్రం పట్టిందని ఒకసారి ఆలోచన చేసుకోండి. ఇప్పటికైనా మారి మీరు అభివృద్ధి చేయండి, బిల్డింగులు కట్టండి, రోడ్లు వేయండి, జనం హర్షిస్తారు, డెవలప్ చేయండి, లిఫ్ట్ ఇరిగేషన్లు ఇస్తారండి, ఇవన్నీ చేస్తూ ఉన్నారు కదా, చేయండి. ఇక్కడేమి అందరూ శాశ్వతం కాదు, తెలుగుదేశం ప్రభుత్వం ఇక్కడ శాశ్వతం కాదు. ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, మారుతూ ఉంటాయి. ఇక్కడ ఒక మంచి పని చేస్తే ఎవరైనా మంచి చేశారు అనుకుంటారు తప్పితే ఇలాంటి పనులు చేసిన వాళ్ళని ఎవరు కూడా హర్షించరు. ఆల్రెడీ తెలుగుదేశం ఈ నియోజకవర్గంలోనే స్టార్ట్ అయిపోయింది, వాళ్ళలోనే వాళ్ళకే స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. దానికి ఏం ఇబ్బంది లేదు. వాళ్ళే అనుకుంటున్నారు ఈ రకంగా చేస్తున్నారు ఇక్కడ అనేది. నాకే ఫోన్ చేస్తూ ఉన్నారు డైరెక్ట్గా, ఈ రకంగా చేస్తున్నారు ఏందండి, ఇలాంటివి కూడా మేమే చూడలేదని తెలుగుదేశం నాయకులే చేస్తున్నారు. అంటే ఎంత అరాచకంగా ఉందో ఒకసారి ఆలోచన చేయండి. దీనికి ప్రతిచర్యగా ఇది చేశామని వాళ్ళు డైరెక్ట్గా నిన్న చెప్పారు. అక్కడ మా అక్కన అక్కడ నెడతారా అనేది దాని మీద మాట్లాడారంట. ఒక బూత్లో గంట సేపు 2 గంటల సేపు మనం పొరుగురులు పోయి ఉండకూడదు. మనం పోవాలి, చూసుకొని రావాలి అంతవరకే. అక్కడ ఏదో లేడీస్ చిన్న గొడవ జరిగింది, దానికి ప్రతీకార చర్యగా ఇది చేశామంటే ఇది సబబు కాదు. ప్రతీకార చర్య మనం ఒక ఎమ్మెల్యే అయిపోయాం, లేకపోతే ఇంకో అధికారం వచ్చేసింది, దాన్ని పనిచేయాలి, శుభ్రంగా ఎంజాయ్ చేయాలి. అంతేగాని ఇట్లా ప్రతిసారి గొడవలు పెట్టుకొని గొడవలు చేసి అందరి దగ్గర ఇది బ్యాడ్గా తెచ్చుకోవడం అనేది కరెక్ట్ కాదని నా అభిప్రాయం. కేసు తప్పుదోవ పడుతుంది అని చెప్పడానికి వెళ్తుంటే ఇక్కడ 14 మైల్లో వచ్చి మరి ఇక్కడ సీఏ గారు మమ్మల్ని ఆపాడు. ఎందుకు ఆపాడో మాకు తెలియదు ఇప్పటికి. మరి ఈ నేరం జరిగింది, దీన్ని చెప్పడానికి వెళ్తున్నా కూడా ఎస్పీ గారి దగ్గరికి మరి డిపార్ట్మెంట్ వాళ్ళు మమ్మల్ని ఆపటం ఏందో మరి ఎవరు చెప్తారు?
రిప్రజెంటేటివ్గా ఎవరు చెప్తారు మరి? ఊళ్ళోనేమన్నా 144 సెక్షన్ పెట్టారు 75 తాళ్ళూరులో. కనీసం వాళ్ళు నిరసన చేయడానికి కూడా అవకాశం లేదు. 200 మంది పోలీసులు పెట్టారు అక్కడ. ఎందుకు పెట్టారో అర్థం కాదు. మరి కనీసం నేను ఎస్పీ గారిని కలవటానికి కూడా నన్ను కలవనట్లేదంటే ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచన చేయండి. ప్రభుత్వం ఎటుపోతుందో. మరి చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా ఎవరి జోలి పోవద్దు అంటున్నాడు, ఇక్కడేమన్నా వీళ్ళు ఈ రకంగా చేస్తూ ఉన్నాడు. ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచన చేసుకోండి. ఇలాంటి పరిపాలన, ఇలాంటి ప్రభుత్వం గతంలో ఎప్పుడు కూడా లేదు. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం కూడా చేసినాయి, కానీ ఇలాగా ప్రతిరోజు ఆ ఎలక్షన్ రోజు ఒక రోజు రెండు రోజులు ఏమైనా ఉంటే గొడవలు ఉండేవి. ఇన్ని రోజులు గొడవలు, ఇన్ని రోజులు ఈ రకంగా చంపటం, ఈ రకంగా చేయటం అనేది గతంలో ఎప్పుడు కూడా లేదు. ఒకసారి అందరూ ఆలోచన చేసుకోండి. పోలింగ్ రోజు పెట్టారంట.
లేదు లేదు సార్,
అసలు మేము ముద్దాయిలని వస్తే వాళ్ళని అరెస్ట్ చేసి మీరు అసలు ముద్దాయిని తెప్పించడం తప్పితే ఏమన్నా ఉందా?
లేదు సార్, కరెక్ట్గానే ఎంక్వైరీ చేస్తున్నాం సార్. చూసి కరెక్ట్గా ఉంటేనే మేము చేస్తాం సార్. లేదు సార్, అందులో ఏమి తేడా ఏమి ఉండదు సార్. అది కరెక్ట్గా ఎవిడెన్స్ ఉన్న దాని ప్రకారమే వెళ్తాం సార్. దయచేసి కోఆపరేట్ చేయండి
ఏం కోఆపరేట్ చేయాలి? మీరు వాళ్ళు కొట్టుకోవడం చేత కాక మమ్మల్ని కోఆపరేట్ చేయమంటారు ఏంటండి?
మళ్ళీ చేస్తారు. ఏం లేదు సార్, గొడవలు లేని ఊళ్ళో గొడవలు సృష్టిస్తున్నారు సార్. అది అయితే మటుకు మంచి పద్ధతి కాదు. ఎటువంటి గొడవలు లేని గ్రామంలో గొడవలు సృష్టించి వాళ్ళు ఏదో చేయాలనుకుంటున్నారు. అది వాళ్ళు మంచి కాదు. అది మాత్రం ఆలోచించుకోండి.
ఇప్పుడు ఇట్లా దొంగసాటుగా వచ్చి కారు ఆపి కొట్టడం అనేది కరెక్ట్ కాదు కదా.
సార్.
ఈ సంస్కృతి ఉందా ఇంతకుముందు ఎప్పుడన్నా? ఈ నియోజకవర్గంలో ఉందా?
దాని మీద కేసు కూడా కట్టాం సార్. అది 307 కూడా కట్టాం సార్. ముద్దాయిలు కూడా అరెస్ట్ చేసేస్తాం సార్, పట్టుకుంటాం సార్. అది వెంటనే చేసేస్తాం సార్. మొత్తం టీమ్స్ కూడా ఫామ్ అయింది సార్, తిరుగుతూ ఉన్నాయి.